హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, ఇటీవల నార్త్ నుంచి సౌత్ ని టార్గెట్ చేస్తున్న కథానాయకులు సంఖ్య అమాంతం పెరుగుతుంది. ఆలియా భట్, జాన్వీ కపూర్, అనన్య పాండే, ఖుషీ కపూర్ ఇలా వరుసగా భామలంతా సౌత్ పై దృష్టి సారించారు. ఇప్పుడు వీళ్ల బాటలోనే మరో కపూర్ గర్ల్ బరిలోకి దిగుతుంది. పేరు akansha ranjan kapoor. Akansha Ranjan Kapoor Alia Bhatt friend friends. C V Kumar తెలుగులో తెలుగు చిత్రం మాయావన్లో నటిస్తుంది. తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రయాణం ఇప్పుడిప్పుడే ప్రారంభం కాగా ఆకాంక్ష అందం, ఆకర్షణ, ప్రతిభ ఇప్పటికే యువ హృదయాల్ని కొల్లగొట్టాయి. ఈ రైజింగ్ స్టార్ గురించి తెలియాల్సింది నిజానికి చాలానే ఉంది. ఇంతలోనే ప్రఖ్యాత you and I magazine cover పేజీపై ఆకాంక్ష దర్శనమిచ్చింది. ఈ బ్యూటీ కిల్లర్ లుక్ యువతరం గుండెల్లోకి దూసుకుపోతుంది. మార్చి సంచికలో ఆకాంక్ష ప్రత్యేక ఇంటర్వ్యూలో అభిమానుల ముందుకు రానుంది. ఈ ఇంటర్వ్యూలో ఆకాంక్ష ప్రయాణం, ఆకాంక్షలు పెద్ద స్క్రీన్ పై రావడం వెనుక మాయాజాలం గురించి మాట్లాడింది. అలాగే ప్రముఖ జాతీయ మీడియా ఇంటర్వ్యూలో ఆకాంక్ష కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడించింది. సౌత్ సినిమా చేయడానికి ఇది సరైన సమయం అని తన స్నేహితురాలు ఆలియా భట్ తనకు చెప్పారని akansha ranjan kapoor చెప్పారు. గిల్టీ, మోన మోనికా my darling చిత్రాలతో గుర్తింపు తెచ్చుకున్న akansha ranjan kapoor తెలుగులో మాయావన్ సినిమాతో తెరంగేట్రం చేస్తుంది. ఓటీటీ ఆధారిత ప్రాజెక్టుల తర్వాత ఇది ఆకాంక్షకు మొదటి థియేటికల్ విడుదల. తన ప్రతిభను గుర్తించి అవకాశాలు అందించే దర్శకులతో కలిసి పనిచేస్తానని ఆకాంక్ష ఈ సందర్భంగా తెలిపింది. నేను నా ప్రాజెక్ట్ని రకరకాలుగా విశ్లేషించుకుని ఎంచుకుంటాను. అయితే సౌత్ అనేది నేను చాలా కాలంగా అడుగుపెట్టాలనుకున్న పరిశ్రమ. కానీ దాన్ని చురుగ్గా ఎలా కొనసాగించాలో నాకు తెలియదు. మాయావన్లో నటించాలని దక్షిణాది నుంచి ఒక ఏజెంట్ నాకు కాల్ చేసినప్పుడు సెటప్ గురించి ఇప్పుడే చెప్పాను. నేను కథనం వినకముందే ఈ చిత్రానికి అవును అని చెప్పాను. ఇది ఖచ్చితంగా కొత్త ప్రేక్షకులను థియేటర్కు రప్పించే సినిమా. అలాగే కొత్త తలుపులను తెరుస్తుంది. నాలాంటి కొత్త నటికి అవసరమైన మరెన్నో అవకాశాలు తెస్తుందని తెలిపింది. భాషపరమైన అవరోధం కారణంగా సెట్లో ఎదురైన సవాలు గురించి ఆకాంక్ష ఇలా తెలిపింది. మొదట్లో మాయావన్ సెట్లో నా గురించి ఎవరికీ తెలియదని చాలా భయంకరంగా ఉండేవి. నేను మొదటిసారిగా టీంని కలుస్తున్నాను. హైదరాబాద్ కూడా వెళ్ళలేదు. భాష సమస్య వల్ల నేను సంభాషణలు అర్థం చేసుకోలేకపోతున్నాను. అయినప్పటికీ నేను చేసే పనిని ఇష్టపడుతున్నాను. నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి ఒక్కో అడుగు వేస్తున్నాను. దానికి నేను కృతజ్ఞుడనని తెలిపింది. నన్ను నేను ఒక గదిలో బంధించి ఏడ్చిన రోజులు ఉన్నాయి. నేను చాలా కష్టతరమైన పరిశ్రమలో ఒకదానిలో ఉన్నాను అని నాకు తెలుసు. జనం నా ఓటీటీ ప్రాజెక్ట్ ఎంపికను ప్రశ్నించారు. కానీ నేను ఎంచుకోవడానికి అనేక ఆఫర్లు లేవు. నన్ను నేను నిరూపించుకోవడానికి ఒకే ఒక అవకాశం ఉంది. నేను దాన్ని స్వీకరించాను అని కెరియర్ ఆరంభ రోజుల గురించి విశ్లేషించింది. ఆలియా భట్కి ఆకాంక్ష చాలా కాలంగా స్నేహితురాలు. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో ఆకాంక్ష అరంగేట్రం చేసిన తర్వాత ఇన్స్టాగ్రామ్ లో తన ఆనందాన్ని వ్యక్తం చేసింది ఆలియా. నా ఇతర స్నేహితుల మాదిరిగానే ఆలియా కూడా నా మొదటి తెలుగు సినిమా చేస్తున్నానని తెలుసుకున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. సౌత్ సినిమా చేయడానికి ఇది సరైన సమయం అని చెప్పినట్టు కూడా గుర్తు చేసుకుంది. ఇది మంచి ప్రాజెక్ట్, గొప్ప సెటప్ ఉన్నాయని ఆకాంక్ష తెలిపింది. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఆకాంక్ష అంజన్ కుమార్. ఈమె త్వరలోనే తెలుగులో మాయవన్ సినిమాతో వస్తుంది కాబట్టి చూద్దాం ఫ్రెండ్స్, ఈమె యాక్టింగ్తో ఎంతమందిని మెప్పిస్తుందో, ఆమె గ్లామర్తో ఎంతమందిని నిద్రలేని రాత్రులు గడిపిస్తుందో. ఇలా కొత్తగా బాలీవుడ్ నుంచి టాలీవుడ్కి ఎగుమతవుతున్న ఈ అందాలు ఎన్ని రోజులు మనల్ని ఆరగిస్తాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి హీరోయిన్స్ చాలా మంది వచ్చి తన వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. అలా తెలుగు ప్రేక్షకులు కూడా వాళ్ళ దగ్గర టాలెంట్ ఉండి గ్లామర్ ఉంటే కంపల్సరీ ఎంకరేజ్ చేస్తారని మనందరికీ తెలుసు. అలా ప్రూవ్ అయిన హీరోయిన్స్ కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఆకాంక్షకి మంచి గుర్తింపు వచ్చి మంచి స్టార్ హీరోయిన్ గా ఎదగాలని పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ నుంచి కోరుకుంటున్నాం friends. Thank you friends, bye.